Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గాడాల గ్రామంలో కార్తీక మాసం సందర్భంగా అభయ పొన్నారి లేఅవుట్లో గత 9 సంవత్సరాలుగా 6 ఊర్లకి అన్న సమారాధన కార్యక్రమంకి వచ్చిన భక్తులకి వినోద కార్యక్రమాలు నిర్వహించిన అడ్డాల శివసూర్య చక్రవర్తి దంపతులు. అదేవిధంగా ఈరోజు సాయంత్రం కాశీ విశాలాక్షి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయం మరియు శ్రీ వల్లి దేవసేన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం వద్ద కోనేరులో అడ్డాల శివసూర్య చక్రవర్తి దంపతుల ఆధ్వర్యంలో 6:30 గం. కు కోటి దీపోత్సవ కార్యక్రమం జరుగుతుందని మాన్యం శ్రీనివాస్ తెలియజేశారు.
నమస్కారం. గాడాల గ్రామంలో గత 9 సంవత్సరాలుగా అభయ పొన్నారి నగర్ లేఅవుట్ అడ్డాల శివసూర్య చక్రవర్తి గారి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా 6 ఊర్లకు అన్నదానం జరుగుతుంది. ఆ సందర్భంగా వచ్చిన భక్తులకు వినోద కార్యక్రమాలను పంచుతూ గత 3 సంవత్సరాలుగా అడ్డాల శివసూర్య చక్రవర్తి గారు అభయపొన్నారి నగర్ లేఅవుట్లో 150 మంది, 200 మంది, 300 మంది 3 పూట్లు అన్నదానాన్ని ఆయన స్వామి అయ్యప్పలకు ప్రసాదం అందిస్తూ ఆ స్వామి అయ్యప్ప పుణ్యాన్ని మూటకట్టుకుంటూ ఈ సంవత్సరం అభయపొన్నారి నగర్ లేఅవుట్లో అన్న సంతర్పణతో పాటు గాడాల శివాలయం వద్ద గల కోనేరు దగ్గర సాయంత్రం 6 గంటలకు కోటి దీపోత్సవము, అనంతరము అయ్యప్ప స్వామి పడిపూజ, అనంతరము శివపరమాత్ముని శివాష్టోత్తరము, అనంతరము వచ్చిన భక్తులకు అల్పాహారము. సాయంత్రం ఎంతో వైభవంగా ఈ గాడాల గ్రామంలో కోటి దీపోత్సవం జరుగుతున్నది కాబట్టి భక్తులందరూ విచ్చేసి ఆ మహాశివుని ఆశీస్సులు పొందగలరని కోరుచున్నాం. అలాగే ఈ గాడాల్లో స్వామి అయ్యప్ప మాల ధరించిన భక్తులందరూ కూడా వారు స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమాలలో పాల్గొని వారు సేవను అందిస్తూ ఆ భగవంతుని ఆశీస్సులు పొందుతూ వారి కష్టార్జితాన్ని కూడా ఈ భగవంతుని సేవకు ఎన్నడూ 24 గంటలు ఏ కార్యక్రమం వచ్చినా ఈ స్వాములందరూ వారి ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి.